ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు kanuma pandaga అన్నమాట. మన పూర్వీకులు ఎలా జరుపుకున్నారో ఆ విధంగా మేము కూడా జరుపుకుంటున్నాము. మన గొడ్లుకి ఇన్ని రోజులు మన పంట పొలాలకి దున్ని ఉంటాం కదా, దానివల్ల దానికి పూజిస్తామన్నమాట. మన గిరిజన ప్రాంతంలో ఎక్కువగా చూడండి ఫ్రెండ్స్, పప్పు జావలతో మరియు చేపలు, బొడ్డెంగ పురుగులు తెచ్చి గొడ్లుని ఇలా ఈ విధంగా తినిపిస్తాం ఫ్రెండ్స్. చూడండి, చాలా సూపర్గా మాకు ఆనందం రోజు అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు kanuma pandaga మన గిరిజనులు ఎలా జరుపుకుంటారు అనేది మీకు చూపెడతాను ఫ్రెండ్స్. లాస్ట్ వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా గీత వేస్తారు. గీత వేసిన తర్వాత మన మొదటి దేవుళ్ళు అన్నమాట. మనం నమ్మే దేవుణ్ణి ఫస్ట్ నమస్కారం ఇచ్చి దేవుణ్ణి పూజిస్తారు ఫ్రెండ్స్. ఆ పూజించిన తర్వాత మనకు సాల దగ్గర అన్నమాట కొబ్బరికాయలు, మరి విందు భోజనాలు ఇవే అన్నమాట. జావు బాత్ అని చెప్తారనమాట. ఈ జావు బాత్ని తినిపిస్తారు ఫ్రెండ్స్. ఇదిగో ఈ విధంగా చేసి కొబ్బరికాయ కొడతారు ఫ్రెండ్స్. మన ముందు చచ్చిపోయిన అమ్మ నాన్నకు అందరికి గుర్తుపెట్టి అనేది ఇలా ఈ విధంగా చేస్తారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఒకవేళ అది గొడ్లు తిన్నదంటే కోపం పడిందని అర్థం అన్నమాట. ఫ్రెండ్స్, మన గిరిజన ప్రాంతం సాంప్రదాయం అన్నమాట. పప్పు జావాతో చూడండి, బొడ్డెంగ పురుగులు, చేపలుతో కలిపి ఇలా వండుతాం ఫ్రెండ్స్. వండిన తర్వాత గొడ్లుని పెడతామన్నమాట. పండగ రోజు ఉపవాసంగా ఉండి పెడతామన్నమాట. ఉదయాన పెడతాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు పెడతాం. ఇంకా ఇదిగో రెడీగా చేస్తున్నారు అన్నమాట మా అన్నయ్య వాళ్ళు. అది పెట్టిన తర్వాత అనేది గొడ్లుని అని ఇది ఆర్సెల్ లాంటిది కడతాం ఫ్రెండ్స్. మా పెద్ద అన్నయ్య అన్నమాట కొబ్బరికాయ కొడుతున్నారు చూడండి. ఈ విధంగా కొడతారన్నమాట. మేమంటే మీరు ఎలా చేస్తారనేది కామెంట్ రూపం తెలియజేయండి ఫ్రెండ్స్. చూడండి, మేము ఈ విధంగా చేసి గొడ్లు. ఫ్రెండ్స్, నేను చూడండి జావా అనేది తినిపిస్తున్నాను అన్నమాట. నాకు కోపం పడిపోతుంది. నేను ఎప్పుడు కూడా కట్టాను కదా, ఈరోజే జావా అన్నం అనేది తినిపిస్తుంటే ఇది కోపం పడిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, చూడండి, నాకు కొడుతుంది అన్నమాట. ఫ్రెండ్స్, దీనికి కూడా తినిపిస్తాను, తినట్లేదు ఫ్రెండ్స్. చూడండి, ఇది ఈ ఆవు కూడా నేను తినిపిస్తున్నాను అన్నమాట. ఇదిగో తినేలాగా చేసి వదిలేస్తుంది అనమాట. చాలా బాధలాగా నేను. ఫ్రెండ్స్, గొడ్లకు అనమాట ఈ విధంగా అరిసెలు కడతారనమాట. చూడండి, నేను కడుతున్నాను. ఇదిగో భయపడిపోతుంది ఇంకొక దూడ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కడతామన్నమాట. ఇది కట్టిన తర్వాత కాసేపటి గొడ్లు అనేది విడిచిపెడతాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది అనమాట మేము వండిన జావా రైస్ అనమాట. మనం పెట్టేది అనమాట. చూడండి ఆవులకి.